ఏంటయ్యా అట్టా ఉండవు?
ఏం లేదే రంగనాయకమ్మ, కొంచెం టీ ఎట్టు.
ఇదిగయ్యా టీయా.
మనసు ఏం బాగాలేదే.
ఏమైందయ్యా? అయ్యా ఏమైందయ్యా, చిన్నపిల్లవాళ్ళగా అలా ఏడుస్తున్నావు?
మా తమ్ముడు కొడుకు బెంగళూరు నుంచి వస్తున్నానని తెలిసింది. ఆడికి ఇష్టమని తేగలు తీసుకెళ్ళానే.
చాలా కాలం తర్వాత వచ్చాడుగా, ఎలా ఉన్నాడు, ఏమన్నాడు?
కారులో ఎదురేడే, కనీసం పలకరించలేదు. పక్కన వాళ్ళ భార్య కూడా ఉన్నట్టుంది.
సరిగ్గా చూడలేదేమోనయ్యా.
లేదే, అప్పటికి నేను పిలుస్తున్నాను ఉన్నాను, సంటోడా సంటోడా అని పిలుస్తున్నాను ఉన్నాను. నన్ను చూసి అద్దం మూసేశాడు.
అదేంటయ్యా, చిన్నప్పుడు పెద్దనానా పెద్దనానా నీ పక్కనే పడుకునేవాడు, వాళ్ళమ్మ వచ్చి పిలిచినా వెళ్ళేవాడు కాదు. అలాంటిది నిన్ను పట్టించుకోపోవటం ఏంటయ్యా?
కలవకుండా వెళ్ళిపోయాడు. మరి ఎప్పుడు వస్తాడో ఏమో.
నిన్ను పలకరించలేదని ఆడి మీద నీ కోపం లేదా?
నా చేతిలో పెట్టినోడు ఆడి మీద నా కోపం ఏంటే? ఏదో చిన్న వయసు తెలిసి తెలవక ఏదో పొరపాటు చేస్తారు. ఆ మాత్రం దానికి కోపాలు పెట్టుకుంటారా ఏంటి?
అమ్మ చేతి ముద్దలు మర్చిపోయి చేతికి అంటకుండా స్పూన్తో తినటం నేర్చుకున్నారు. చాలా ఎదిగిపోయారు, అన్నీ మర్చిపోయి ఉంటున్నారు. బాగా ఆస్తిపాస్తులుండా ఇంటికి అల్లుడయ్యాడు. మన పూరీలు చూస్తే నామోసి అనిపించిందేమో, పలకరించకుండా ముఖం చాటేశాడు.
ఆడికి ఏదో ఇబ్బందులు ఉండుంటాయి. అయినా పట్టణం ఉద్యోగం చేస్తున్న భార్య, పెద్ద వ్యాపారం చేస్తున్న మామగారు కూడా ఉన్నాడు. వాళ్ళ ముందు మనం ఎలా పలకరిస్తాడు? ఏమని పరిచయం చేస్తాడు రంగనాయకమ్మ చెప్పు?
సొంత వాళ్ళని పరిచయం చేయలేనంత స్థితిలో ఉన్నారు. రేపొద్దున తల్లిదండ్రులు పల్లెటూరు వాళ్ళని ఎంట తీసుకెళ్తానికి కూడా నామోసి పడతాడేమో.
పోనీలేమే, ఆడే అర్థం చేసుకుంటాడు.
ఎంత ఎత్తు ఎదిగినా మొదటి మెట్టు మర్చిపోకూడదయ్యా. నుచ్చినెక్కాక కాలు తన్నకూడదు, అదుపు తప్పితే పాతాళానికి పోతారు.
పిల్లలు మంచి స్థాయికి రావాలని అందరూ కోరుకుంటారు. ఆ స్థాయికి రాగానే సొంత వాళ్ళు కూడా పరాయి వాళ్ళు అయిపోతున్నారు. అదే నాకు కొంచెం బాధగా ఉంది.
పిల్లల్ని కనగలం కానీ వాళ్ళ బుద్ధుల్ని కనలేం అయ్యా. నువ్వు బాధపడకు. మన ఛానల్లో తాతయ్య గారి నవ్వు బాగుంటుందని అందరూ అంటున్నారు. నువ్వు ఏడుస్తూ ఇలా ముఖం పెడితే అందరూ ఫీల్ అవుతారు.
నువ్వు ఊరిలో రంగనాయకమ్మ.
అమ్మయ్యా నవ్వావా, ఇప్పుడు బాగుండవు. రా వంట మొదలెడదాం.
ఏం కూర చేస్తావే రంగనాయకమ్మ?
నాకు పొట్లకాయ అంటే ఇష్టం, నీకు పెరుగంటే ఇష్టం. రెండూ కలిపి పొట్లకాయ పచ్చడి చేస్తా.
పెరుగుతో పచ్చడి అంటే బాగుంటా?
చాలా బాగుంటుంది అయ్యా, నేను చేసి పెడతాగా.
సరే చేయవే రంగనాయకమ్మ, తిన్నాక ఎలా ఉందో చెప్తా.
ముందుగా ఈ పొట్లకాయల్ని గీరుకోవాలి చాకుతో. ఇలా గీరుకుంటాం వల్ల పసరవాసన రాకుండా ఉంటుంది.
ఇందులో గల్లుప్పేసి గట్టిగా పిసుక్కోవాలి. ఇలా పిసుక్కుంటాం వల్ల పొట్లకాయలో పసరవాసన పోద్ది. ఆయిల్, నూనె అయితే కాగింది. మెంతులు దోరగా వేయించుకోవాలి. ఈ రకంగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చెంచాడు ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర కాడ ఒక చెంచా వేసుకుంటున్నాను. మినపప్పు కాడ ఒక చెంచాడు వేసుకుంటున్నాను. పచ్చెనగపప్పు కాడ ఒక చెంచాడు వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిరకాయలు 2 కాయలు వేసుకుంటున్నాను. ఏమయ్యా 2 కరివేపాకు రెప్పలు తీసుకురావయ్యా. శుభ్రంగా కడుక్కున్న పొట్లకాయ ముక్కలు కాడ ఇందులో వేసుకోవాలి.
ఇదిగో రంగయ్యమ్మ కరివేపాకు.
ఇటువయ్యా. ఇందులో కరివేపాకు రెప్పలు కాడ వేసుకుంటున్నాను. ఇందులో సరిపడా సాల్ట్ కాడ వేసుకుంటున్నాను. ఇందులోకి చిటికెడు పసుపు కాడ వేసుకుంటున్నాను. మరొకసారి ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలి. ఈ పొట్లకాయ ముక్కలు కాసేపు మగ్గనివ్వాలి.
అల్లమను పచ్చిమిరకాయలు మెత్తగా నూరుకోవాలి.
నా చెప్తే నేను నూరాను కదేమే.
ఎందుకులయ్యా, నేను నూరుకుంటాలే. ఇందులో అల్లమను పచ్చిమిరకాయలు నూరుకున్న పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. పొట్లకాయ అయితే మగ్గిపోయింది, కూసేపు చల్లారనివ్వాలి.
ఏ రంగనాయకమ్మ అయిపోతా వచ్చిందా? ఒడ్డు పోగేయాలి.
అయిపోతాకొచ్చింది అయ్యా, తినేసి వెళ్ళి పోగేద్దాం. పొట్లకాయ అయితే చల్లారింది, ఇందులో పెరుగేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా కలుపుకోవాలి.
పొట్లకాయ పెరుగు పచ్చడి సూపర్గా ఉందా రంగనాయకమ్మ? నువ్వు నా దొరుకుతావు, నా ఇష్టమే. నువ్వు ఇంత మంచి మంచి వంటలు వండుతావు నీ కళ్ళ కూడా ఊహిలేదే. Thanks Ranganayakamma.